సోషల్ మీడియాలో samantha akkineni ఇంకా Naga Chaitanya యొక్క ప్రతి మూవీ కూడా మనతో వారితో మరింత ప్రేమలో పడేలాగా చేస్తుంది. లాక్డౌన్లో samantha కుకింగ్ నేర్చుకుంటూ దానికి సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ మనం ఈ ఫొటోస్ ఇంకా వీడియోస్ని చూస్తూనే ఉన్నాం కూడా. సమంతకి వంటలు నేర్పిస్తున్న శ్రీదేవి గారు అయితే samantha చాలా తొందరగా వంట నేర్చుకుంటోంది అని చెప్తూ ఉన్నారు. ఇది ఇలా ఉండగా రీసెంట్గా samantha షేర్ చేసిన ఒక ఫోటో అభిమానులందరికీ చాలా నచ్చేసింది. samantha తాను చేసిన వంటలను భర్త నాగ చైతన్యకి ఇంకా అత్తగారు నాగార్జున మొదటి భార్య అయిన లక్ష్మి దగ్గుబాటికి కూడా రుచి చూపిస్తూ ఉన్న ఫోటో ఇప్పుడు నెట్లో వైరల్ అవుతూ ఉంది. Naga Chaitanya కూడా samantha చేసిన వంటను చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారట. samantha తన అత్తగారు నాగార్జున మొదటి భార్య ఇంకా Naga Chaitanya తల్లి లక్ష్మి దగ్గుబాటితో చాలా మంచి అనుబంధాన్ని పెంచుకుంటూ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.